అనంతపురం జిల్లాలో అభ్యర్థుల ప్రకటన TDPలో చిచ్చు రేపుతోంది. మంత్రి కాల్వ శ్రీనివాసులకు రాయదుర్గం టికెట్ కేటాయించడంపై mlc deepak reddy, మాజీ ఎమ్మెల్సీ మెట్టు గోవిందరెడ్డి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఆయన్ను పోటీకి పెడితే తాము స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతామని హెచ్చరిస్తున్నారు. మరోవైపు పార్టీ మారేందుకు కూడా వెనకాడబోమని అధిష్టానానికి సంకేతాలు పంపారు. పరిస్థితిని చక్కదిద్దేందుకు ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి మంత్రి కాల్వ శ్రీనివాసులు రంగంలోకి దిగారు. రాయదుర్గంలోని mlc deepak reddy ఇంటికి వెళ్లి బుజ్జగింపులు మొదలుపెట్టారు. మాజీ ఎమ్మెల్సీ మెట్టు గోవిందరెడ్డిని కూడా సముదాయించే పనిలో పడ్డారు. రాయదుర్గంతో పాటు మరో రెండు మూడు నియోజకవర్గాల్లో కూడా దాదాపు ఇలాంటి పరిస్థితి నెలకొని ఉంది. రైట్, రాయదుర్గం సీటు పంచాయతీకి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, గొడవ సద్దుమణుగుతుందా లేదంటే కాలువ వెనక్కి తగ్గుతారా? ఎట్లాంటి పరిస్థితి కనపడుతోంది అక్కడ చూస్తుంటే?
ఇక్కడ అనంతపురం జిల్లాలో tdp అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి చిచ్చు రగుతుందని చెప్పవచ్చు. ఏదైతే ఉందో రాయదుర్గంలో మాజీ ఎమ్మెల్సీ మెట్టు గోవిందరెడ్డి అలాగే దీపక్ రెడ్డి వీరికి గత కొన్ని రోజులుగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అలాగే ఏదైతే ఉందో అభ్యర్థి ఎంపికకి సంబంధించి తమతో అధినేత సంప్రదించకుండానే ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారన్న ఒక భావనలో కూడా వారు ఉన్న పరిస్థితి ఉంది. దీంతో నిన్న దీపక్ రెడ్డి ఏకంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆ తన అసంతృప్తి వెల్లగించిన పరిస్థితి. మరోవైపు మెట్టు గోవిందరెడ్డి కూడా ఇదే పరిస్థితిలో ఉండడంతో ఇవాళ ఉదయం మంత్రి కాల్వ శ్రీనివాసులే స్వయంగా అసంతృప్తులను బుజ్జగించేందుకు రంగంలో దిగారని చెప్పవచ్చు. మెట్టు గోవిందరెడ్డికి సంబంధించిన ఇంటికి వెళ్లి ఆయనతో సంప్రదింపులు జరిపారు. మరోవైపు ఆ దీపక్ రెడ్డి జేసీ వారికి బంధువు కావడంతో ఆయన కూడా దీపక్ రెడ్డి కూడా దీపక్ రెడ్డికి ఇంటికి వెళ్లి బుజ్జగించే ప్రయత్నం చేశారు. మరోవైపు దాదాపు అరగంట వైపు అరగంట పాటు జరిగిన ఈ బుజ్జగింపుల పర్వంలో ఇంకా అసంతృప్తితోనే ఉన్నట్లు తెలుస్తుంది. ఏదప్పటికీ కొద్దిసేపు క్రితమే మెట్టు గోవిందరెడ్డి ఇంటి నుంచి కాలువ శ్రీనివాస్ వెళ్లిపోయాడు. మెట్టు గోవిందరెడ్డి కూడా మరికొద్దిసేపట్లో మీడియా సమావేశం ఏర్పాటు చేస్తానని తన ఏ ఎలాంటి భవిష్యత్తు కార్యాచరణ ఉండబోతుందో ప్రకటిస్తానని చెప్పిన పరిస్థితి ఉంది. మరోవైపు కార్యకర్తలు మాత్రం ఆ కొంత ఆగ్రహంతో ఉన్నారని చెప్పవచ్చు. గత కొన్ని రోజులుగా ఆ TDPలో వర్గాలుగా ఉన్న తాము ఒక్కసారిగా కలిసి ఎలా పనిచేస్తాం, గత కొన్ని రోజులుగా వర్గాలు విడిపోయాము, ఇప్పుడు అందరినీ కలుపుకోపోకుండా ఏక ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం పైన కూడా పూర్తిగా అసంతృప్తి వ్యక్తమవుతున్న పరిస్థితి చిత్రి. మరోవైపు ఇప్పటికే కళ్యాణదుర్గం అలాగే సింగనమల, గుంతకల్లుకు సంబంధించిన పంచాయతీ విజయవాడకు చేరుకుంది. ఈ ఈ పరిస్థితి ఏదైతే ఉందో అధిష్టానం నుంచి ఎలాంటి ప్రకటన వెలువడుతుందో అని ఈ మూడు నియోజకవర్గాలు కూడా ఒక టెన్షన్ వాతావరణం. ఎందుకంటే ఇప్పటికే ఆ నియోజకవర్గాల ఆశావాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉండడంతో ఆ మూడు నియోజకవర్గాలకు సంబంధించి సిట్టింగ్లకు కొనసాగిస్తారా లేక కొత్త వారికి అవకాశం ఇస్తారా అన్న ఒక ఆసక్తి అలాగే ఈ నియోజకవర్గాలు రేగిస్తున్న పరిస్థితి ఉంది Chakri.
Thanks for the update Srinivas. Anantapuram జిల్లాలో అభ్యర్థుల ప్రకటన చిచ్చురేపుతోంది టీడీపీలో. మంత్రి కాలువ శ్రీనివాసులు రాయదుర్గం టికెట్ కేటాయించడంపై mlc deepak reddy, మాజీ ఎమ్మెల్సీ మెట్టు గోవిందరెడ్డి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. ఆయన గనక పోటీకి పెడితే తాము స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దిగుతామని హెచ్చరిస్తున్నారు. మరోవైపు పార్టీ మారేందుకు కూడా వెనకాడబోమని అధిష్టానానికి సంకేతాలు పంపారు. దీంతో పరిస్థితిని చక్కదిద్దేందుకు ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి, మంత్రి కాలువ శ్రీనివాసులు రంగంలోకి దిగారు. రాయదుర్గంలోని mlc deepak reddy ఇంటికి వెళ్లి బుజ్జగింపులు మొదలుపెట్టారు. అటు మాజీ ఎమ్మెల్సీ మెట్టు గోవిందరెడ్డిని కూడా సముదాయించే పనిలో పడ్డారు. రాయదుర్గంతో పాటు మరో రెండు మూడు నియోజకవర్గాల్లో కూడా దాదాపు ఇలాంటి పరిస్థితి నెలకొని ఉంది. అభ్యర్థులను ఖరారు చేసే పనిలో tdp అధిష్టానం ఉండగా, మరో పక్కన ఏ అభ్యర్థికి సీట్ ఇస్తే అటుపక్కన మరొక అభ్యర్థి రెడీగా ఉండడం, వారు అసమ్మతి ప్రకటించడం, అసంతృప్తులుగా మారడం, పార్టీ మారే అవకాశం ఉండడంతో చాలా ఆచితూచి స్పందించాల్సిన పరిస్థితి కనపడుతోంది టీడీపీలో. ప్రస్తుతం అనంతపురం రాయదుర్గానికి సంబంధించిన రాయదుర్గం టికెట్కు సంబంధించినటువంటి పంచాయతీకి సంబంధించిన బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం మనం. ఒక ఎమ్మెల్సీ, ఒక మాజీ ఎమ్మెల్సీ కాలువ శ్రీనివాసులు టికెట్ ఇస్తే పార్టీ మారుతాం లేదా స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దిగుతామని హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని చక్కదిద్దడానికి ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి అలాగే స్వయంగా కాలువ శ్రీనివాసులు రంగంలోకి దిగారు.